Hi friends, welcome back to our channel Himasailaja homely tips and vlogs. Friends, ఈరోజు వ్లాగ్ అండి, ఇది ఎస్టర్డే వ్లాగ్ అనమాట. నిన్న తొలి ఏకాదశి అండ్ మొహరం అంటే పీర్ల పండగ. తొలి ఏకాదశి అని చెప్పేసి ఇంట్లో పూజ అంతా చేసేసుకొని ఈవినింగ్ నుంచి అయితే పీర్ల పండగ కోసం మా అత్తయ్య వాళ్ళ ఊరైతే వెళ్ళామన్నమాట. సో ఇదే అనమాట మా అత్తయ్య వాళ్ళ ఊరు, పక్కనే అనమాట, జస్ట్ ఒక 7 km ఉంటుంది అంతే. ఇదంతా వచ్చేసండి ఊరు మధ్యలో అనమాట. అక్కడ ఒక గుంత తవ్వేసి అందులో బాగా నిప్పులు ఉంటాయి అన్నమాట. దాని చుట్టూ అందరూ గంతులు వేస్తూ తిరుగుతూ ఉంటారు. అండ్ ఇది పీర్ల చావిడి. అండ్ మధ్యలో అంతా కూడా వేప చెట్టు దగ్గర కూడా అంత పీర్లు అవన్నీ ఉంటాయన్నమాట. దాని ముందర గుంత తవ్వేసి అలా చేస్తారు. యాక్చువల్గా ఈ పీర్ల పండుగ గురించి నాకైతే పూర్తి వివరాలు కానివ్వండి, లేదా అసలు ఏంటి అనేది పూర్తిగా అయితే తెలియదు. సో అందుకే నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయలేను అనుకుంటున్నాను. అండ్ యాక్చువల్గా మా నెల్లూరు సైడ్ ఏంటంటే రొట్టెల పండగ అని చేస్తారనమాట. అక్కడది కొంచెం ఐడియా ఉంది. సమ్ రొట్టెలు అనేవి తీసుకొని పోయి ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఉంటారనమాట. ఆ రొట్టెలకు కొన్ని పేర్లు పెట్టేసి, లైక్ ఆరోగ్య రొట్టె, చదువు రొట్టె అని చెప్పేసి ఒక రొట్టె ఒకరు మార్చుకుంటూ ఎవరికి ఏ రొట్టె కావాలో అది తీసుకుంటూ ఉంటారనమాట. అలా మేము అక్కడ సైడ్ నాకు తెలుసు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ అసలు నాకు ఏమీ తెలీదు. ఇక మా పిల్లలైతే ఒక దగ్గర కూర్చున్నారు, ఇక్కడ లాస్య, ఇంకా మా చింటు బాబు, బిట్టు బాబు వచ్చేసి అందరూ అక్కడ పీకలు పట్టుకొని ఊపుతూ ఉంటే ఆ సౌండ్స్ వింటూ మాకు కూడా పీకలు కావాలి అని చెప్పేసి మా బిట్టు బాబు గోల చేస్తూ ఉంటే, ఇక మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి చేత అయితే తెప్పించిందనమాట అక్క. అండ్ మా హస్బెండ్కి అయితే డ్యూటీ వేశారు, ఆయనకి డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. అండ్ మా అత్తయ్య మా మామయ్య వాళ్ళు అయితే ప్రజెంట్ ఊర్లో ఉండట్లేదు అనమాట. వాళ్ళు కూడా టౌన్ అంటే కర్నూలులోనే ఉంటున్నారు. వాళ్ళు కూడా ఇక్కడికి రావాలి. ఇంకా మా అత్తయ్య అయితే రాలేదనమాట. సో ఇక నేను ఒక్కదాన్నే ఉన్నాను. ఇంకా ఆయనేమో డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా పిల్లల్ని తీసుకొని అక్కడ ఉన్నాను. ఇక తెలిసిన అంటే మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ వైఫ్, అంటే నాకు కూడా ఫ్రెండే. సో ఇక ఆ అక్కతో పాటే ఉన్నానన్నమాట. ఇప్పటికీ 2 పీర్లు అయితే వచ్చాయి. నాకు ఇక్కడ ఏంటంటే ఎన్ని పీర్లు మొత్తం 4 టైమ్స్ అయితే వచ్చాయన్నమాట. ఎన్ని పీర్లు ఉన్నాయో కూడా క్లారిటీగా తెలియదు, ఏమనుకోవద్దు నేను క్లియర్గా చెప్పడం లేదు అని చెప్పేసి, because నాకే పెద్దగా తెలీదు. బట్ 10 years నుంచి అయితే పీర్ల పండగకి ఇలా వస్తూ ఉండి చూస్తూ ఉంటాను అనమాట. ఇలాగే చేస్తూ ఉంటారు 10 years నుంచి కూడా. సో ఇంకా ఈసారి వచ్చే పీర్కైనా దండం పెట్టుకుందామని చెప్పేసి అయితే పిల్లల్ని ఒక సైడ్కి పెట్టి నేనైతే ఫ్రంట్ సైడ్కి అయితే వచ్చాను. అండ్ యాక్చువల్గా అక్కడ వేప చెట్టు ఉంది కదా, ఆ పీర్ల చావిడి దగ్గర అయితే ఫుల్ జనాలు ఉన్నారు. అందుకే మేము కొంచెం వెనక్కి అయితే వచ్చేసి ఒక సైడ్కి నిలబడ్డాం అనమాట. ఇక్కడ దాకా వచ్చి మళ్ళీ ఇక్కడ నుంచి మధ్యలో అదంతా తిరుగుతూ ఉంటాయన్నమాట. సో అందరూ ఇక్కడ బొరుగులు వేస్తున్నారు ఫ్రెండ్స్. బొరుగులు ఎందుకు వేస్తున్నారో కూడా నాకు ఐడియా లేదు నిజం చెప్పాలి అంటే. అందరూ కూడా బొరుగులు వేసి ఫస్ట్ తర్వాత నమస్కారం చేసుకుంటారు. యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ పొట్లాలలో బొరుగులు అమ్ముతారనమాట. సో అందరూ ఆ పొట్లాలు కొనుక్కొని అందులో ఉన్న బొరుగులు తీసి వేసి దండం పెట్టుకుంటూ ఉంటారు. సో ఇది ఇలా ఇలా అయితే ఇక్కడ చేస్తారు. అండ్ మెయిన్ ప్రాసెస్ అంతా కూడా నాకైతే క్లారిటీగా తెలీదు. సో నార్మల్గా ప్రతి సంవత్సరం వచ్చి చూసి వెళ్తూ ఉంటాం అనమాట. యాక్చువల్గా మా హస్బెండ్ ఉన్నట్లయితే పీర్ల చావిడి లోపలికి తీసుకొని వెళ్ళి దండం పెట్టించుకొని తీసుకొచ్చేవారు. అండ్ ఈ ఊర్లో నాకు అసలు ఎవరూ తెలీదు. ఇంకా ఆ అక్క ఏంటంటే నాకు బాగా క్లోజ్ అనమాట. సో ఇంకా ఆ అక్కతో పాటే ఉన్నాను నేనైతే.
అందరికీ మా ఆయన తెలుసు, కానీ మా ఆయనకైతే అందరూ తెలుస్తారు, అందరూ పలకరిస్తూ ఉంటారు. నేను ఇక్కడ ఎవరికీ పెద్దగా తెలీదు. సో అందుకని చెప్పేసి కొంచెం కష్టంగానే ఉంది. బట్ ఏంటంటే ఇంకా అక్క ఉండడం వల్ల నేను ఇంకా అక్కతోనే ఉన్నాను అనమాట, పిల్లల్ని తీసుకొని. ఇంకా అప్పటికే మా అత్తయ్య ఈ టైం 6:30కి వచ్చిందంట మా అత్తయ్య. బట్ ఆమె ఏంటంటే అటు వేప చెట్టు ఉంది కదా, అటు సైడ్ అంటే ముందే అక్కడ స్టక్ అయిపోయింది. నేను ఇటు లాస్ట్కి స్టక్ అయ్యాను అనమాట. సో ఆమె వచ్చిందో రాలేదో కూడా నాకు ఐడియా లేదు. ఇంకా మా హస్బెండ్ కూడా వచ్చారో రాలేదో తెలీదు. ఇంకా మా హస్బెండ్ వచ్చేసరికి 7:30 అయింది. ఇక్కడేమో సన్నగా వర్షం పడుతూ ఉన్నట్లు అనిపించింది. ఇంకా లాస్ట్ పీరు అనమాట ఇప్పుడు వచ్చేది, ఇది ఇంకా లాస్ట్ పెద్ద పీరు అంటారు. సో ఇంక ఈ పీరుతోటి ఇంక అందరూ షాపింగ్ చేసే వాళ్ళు షాపింగ్ చేసుకుంటారు, ఇళ్ళకి వెళ్ళిపోయే వాళ్ళు ఇళ్ళకి వెళ్ళిపోతారు అనమాట. సో ఇంకా ఈ పీరుకు కూడా కొంచెం దండం పెట్టేసుకుని, మధ్యలో గుండం లాగా ఉంది అక్కడ అని చెప్పాను కదా, ఆ గుండాన్ని ఇప్పుడు క్లోజ్ చేసేస్తారనమాట. అందరూ డబ్బులు వేసి మట్టి వేసేసి క్లోజ్ చేస్తారనమాట. సో ఇక పిల్లలు కూడా నేను అందరం వెళ్ళి అక్కడ డబ్బులు వేసి క్లోజ్ చేసేసి ఇంకా అక్కడ నుంచి మా పిల్లలు బొమ్మలు అడుగుతూ ఉన్నారు. సరే అని చూస్తే అక్కడ స్టార్టింగ్ షాప్ దగ్గరికి వెళ్ళడానికి ఎంత టైం పట్టిందో మాకు ఆ జనాల్లో. ఇంకా గాజులు ఒక్కటి తీసుకొని అయితే వచ్చేసామన్నమాట. అప్పటికే ఫుల్ రష్, చీకటి, ఒక పక్క సన్న చినుకులు పడుతూ ఉన్నాయి. అందువల్ల ఇంకా భయం వేసేసి త్వర త్వరగా వెళ్ళిపోవాలని చెప్పేసి ఒక 5 సెట్ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. సో ఇవే అనమాట ఆ బ్యాంగిల్స్. నాకు ఈ మోడల్లో బ్యాంగిల్స్ నచ్చాయన్నమాట. అండ్ ఒకే షాప్కే వెళ్ళాము, ఇంకా ఒక షాప్లోనే తీసుకొని వచ్చేసాము. ఇంకా ముందుకు వెళ్దామన్నా కానీ బీభత్సంగా ఉన్నారు జనాలు అయితే. ఇంకా పిల్లలు ఉన్నారు కదా, ఆ జనాల్లో ఎక్కడలే. అండ్ మా హస్బెండ్ ఉంటే ఆయన కొంచెం బాగా క్యారీ చేస్తారు. ఇంకా ముగ్గురిని నేనే క్యారీ చేసుకోవాల్సి వచ్చింది. అక్కడికి ఆ అక్క నాకు మంచి సపోర్టివ్గా ఉందన్నమాట. ఇంకెక్కడికి వెళ్ళకుండా ఆ బ్యాంగిల్స్ వరకు తీసుకున్నాను. మొత్తం 5 కలర్స్ తీసుకున్నాను అనమాట. పర్పుల్, నెమలి పింఛం colour and pink and maroon red, green. Green colour వచ్చేసి ఆ అక్కకైతే ఇచ్చాను. ఎందుకంటే తిరునాళ్ళకి కానీ జాతరకు కానీ అలా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా నాకు ఇలా ఒక చిన్న అలవాటు అనమాట, ఎవరికైనా తీసుకోవడం కానివ్వండి, లేదా నాకు నేనైనా సరే గాజులైనా కొనుక్కుంటాను. అండ్ నాకు నచ్చితే అవి ఇంకెంతైనా కానీ పెట్టి కొనేస్తాను అనమాట. ఇవి వచ్చేసి ఆ అక్క పాప కోసం తీసిచ్చింది. మొత్తం 6 ఈ సెట్ అనమాట. చాలా బాగున్నాయి. మొత్తం నేను 5 తీసుకున్నాను, అక్కకు ఒక సెట్ ఇచ్చి మిగిలిన 4 వచ్చేసి నేను తెచ్చుకున్నాను అనమాట. సో కలర్స్ చూసారు ఎంత బాగున్నాయి కదా. అండ్ చేతికి వేసుకొని చూపిస్తాను ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నాకు ఇది ఒక అలవాటు ఫ్రెండ్స్, మీరు మళ్ళీ ఎందుకక్క అన్నీ ఒకేసారి కొనుక్కున్నారా ఇలా కూడా అనుకోవచ్చు. బట్ ఏంటంటే నేను ఎక్కడికైనా వెళ్తే కంపల్సరీ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే బ్యాంగిల్స్ కానీ అందులో నాకు చాలా ఇష్టం అనమాట. ఇంకా మా వారు కూడా అంతగా ఇలాంటివన్నీ పట్టించుకోరులేండి బ్యాంగిల్స్ వాటికి. సో అది ఎలా ఉన్నాయి. అండ్ ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. యాక్చువల్గా నాకు ఈ పీర్ల పండుగ గురించి అంతగా ఐడియా లేదు, సో అందుకే వ్లాగ్లో మీకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేకపోయాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Bye friends, take care.